అనకాపల్లి జిల్లాలో భారీగా పట్టుబడ్డ గంజాయి వివరాల్లోకి వెళితే విశాఖ నుండి తులివైపు వెళుతుండగా పాయకురాపేట మండలం సీతారాంపురం గ్రామం వద్ద రెండు వందల కేజీలు గంజాయిని పోలీసులు పట్టుకున్నారు ఇందులో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నామని వెల్లడించారు ఈ ముగ్గురిలో ఒక మహిళ కూడా ఉన్నట్లు వారి వద్ద నుండి రెండు వందల కేజీలు గంజాయి నాలుగు సెల్ ఫోన్లు మూడు వేల రూపాయలు నగదు ఒక ఎక్స్ యూవి వాహనం స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు ఈ ముగ్గులు కాకుండా పరేరులో ఉన్న ప్రధాని స్వతదారి కోసం పోలీసులు గాలింప చర్యలు చేస్తున్నట్లు పేర్కొన్నారు నర్సీపేటం సబ్ డివిజన్ సాయిపురాపేట పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు వందల కిలోల గాంజాని నక్కపల్లి సాయిపురాపేట పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ గారు స్వాధీనం చేస్తున్నారు దానికి సంబంధించి మన అనకాపల్లి జిల్లా ఎస్పీ శ్రీ రోహిత్ సాయంకాలం సమయంలో సీతారాంపురం జంక్షన్ దగ్గర ఇన్స్పెక్టర్ గారు మరియు ఎస్ఐ పురుషోత్తం అండ్ ఆలీ అండ్ సిబ్బంది అందరూ కూడా ఈగల్ స్పెషల్ బ్రాంచ్ వారిచ్చిన సమాచారం మేరకు వెహికల్ చెకింగ్ చేస్తున్నా వెహికల్ చెకింగ్ చేస్తుండగా అక్కడి నుంచి ఒక కార్ ఒకటి మాకు ఏదైతే కార్ ఇమీడియట్ గా కార్ ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది ఇంటర్సెప్ట్ చేస్తే అందులో ముగ్గురు మనుషులు ఉన్నారు వాళ్ళ వివరాలు వీటి గురించి అక్కడ మనం కనిపించాయ ఆ కార్ లో నాలుగు మూటలతో సుమారుగా రెండు వందల కేజీలు గాంజాయి అలాగే ముగ్గురు వ్యక్తులు అందులో బైప్ రక్తం అని చెప్పేసి ఒక లేడీ ప్లస్ ఇద్దరు ఎర్రమిల్లి వీర శివ ఏంది పెద్దాపురం అండి గోదావరి జిల్లా అలాగే నాగ సతీష్ ఈయనేమో ఏలేశ్వరం అండి వీళ్ళు మొత్తం ముగ్గురు కూడా ఆ కార్ లో మేము అబ్రహాన్ చేయడం జరిగింది ఏంటి అంటే వివరాల్లోకి వెళ్తే ఈ మెయిన్ కింగ్ పిన్ ఇందులో బొర్రె గంగినాయుడు అని చెప్పేసి ఏంది పొలగొండ మండలం అండి రావణపరం దగ్గర విలియన్ దగ్గర ఏడు గారు నిందితుడు మన దగ్గర ఉన్న కేసులు ఈయన గాంధాని ఏజెన్సీ నుంచి ప్రొక్యూర్ చేసి అంటే ఒరిస్సా నుంచి తీసుకొని వచ్చి లంబసింగి వరకు తీసుకున్నారు లంబసింగి వరకు వాళ్ళు ఒరిస్సా తీసుకొనిచ్చారు అక్కడి నుంచి ఒక ఆటో ద్వారా ఆయన గబ్బాడ వరకు తీసాడు అక్కడ తీసుకొచ్చాడు అక్కడ ఒక చెక్ పోస్ట్ ఉంది డౌన్ చెక్ పోస్ట్ అక్కడికి వచ్చేసరికి ఆ చెక్ పోస్ట్ ని అవాయిడ్ చూస్తూ అక్కడ నుంచి మోత ద్వారా గబ్బాడ వరకు తీసుకొచ్చి గబ్బాడలోని ఒక ఎక్స్యూవి వెహికల్ ఒకటండి ఆ ఒక కార్ ఎక్స్యూవి పిడబ్ల్యూడి ఫైవ్ హండ్రెడ్ డబ్ల్యూ ఎయిట్ అని ఒక కార్ లో అందులోని ఎక్కించుకొని తీసుకొని వచ్చి మన నక్కపల్లి లిమిట్స్ లో నెల్లిపూడి దగ్గర డంప్ చేశారండి డంప్ చేసిన తర్వాత ఈ సరుకు కోసం అని చెప్పేసి ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ ఏవన్న ఎవరైతే ఉన్నారో బైకుడి రెడ్డి రత్నం వైఫ్ ఆఫ్ రాజు ఈవిడిది సింబరాజు గ్రామం గ్రామము మండలం పశ్చిమ గోదావరి జిల్లా ఈ అయితే ఈవిడికి ఆ సరుకు గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆవిడ ముందుగానే ఒక మూడు లక్షల రూపాయలు క్యాష్ ని ఎవరికి కోళ్ళ నాగ సతీష్ అని చెప్పి ఈ కేసులో ఏ ఫోర్ అయితే ఉన్నాడు ఆయన ద్వారా ఆ శివకి శివ ద్వారా గొర్రెలి గంగనాయుడికి వేసారు మూడు లక్షల రూపాయలు ఈ సరుకుని మొత్తం తీసుకొని వచ్చిన తర్వాత ఈ రోజు వాళ్ళు వచ్చి ఈ రోజు సరుకును చెక్ చేసుకొని నిన్నటి దినం తీసుకొని వస్తుండగా మన దగ్గర దొరికారు అయితే ఈ పూర్వపరాధం ఏంటంటే ఈ సైకుల రత్నం ఎవరైతే ఉన్నారో వాళ్ళ హస్బెండ్ రాదు అని చెప్పేసి ఈయన ఎన్టీపీఎస్ అపెండర్ అండి ఈయన ప్రజెంట్ చెన్నై లో జైల్లో ఉన్నాడు ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ ఈయన చెన్నైలో దొరకడం జరిగింది అలాగే ఆయన తనకు అసిస్టెంట్ సతీష్ అని చెప్పేసి ఆయన కూడా చెన్నై జైల్లో ఉన్నాడు వీళ్ళిద్దరూ కలిసి ఈ గంగనాయుడు ద్వారా వ్యాపారాలు అవి చేస్తుండేవారు ఎప్పుడైతే వీళ్ళిద్దరూ జైలుకు వెళ్లారో ఆ బిజినెస్ ని రాజు మిస్సెస్ ప్రజెంట్ ఏ వన్ బైపు రేట్ రత్నం స్టార్ట్ చేసింది అట్లాగే సతీష్ ఎవరైతే రాజ తాలూకా ఉన్నాడో ఆ రాజు తాలూకా అనుచరుడు తాలూకా బావమరిది కాంత నాగ సతీష్ అని ఇప్పుడు ఏ కోరియను ఈయన తాలూకా బావమరిది ఎర్రమల్లి నాగ వీరశివ ఏత్రి అండి వీళ్ళ సహకారంతో ఈ గాంధాని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు ఈ గాంజాని ఈవిడ కొంత అక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో కష్ట రిటైల్ గా అమ్ముతూ మాక్సిమం అంతా కూడా తమిళనాడు పంపిస్తుంది ఈవిడ వీళ్ళ భర్త తాలూకా కాంట్రాక్టర్ ఆ డిస్పోజ్ చేస్తున్నారు అయితే ఈ కేసులో ఇప్పటి వరకు మనం రెండు వందల కేజీలు గాంధాని దాని విలువ సుమారు మన దగ్గర అయితే పది లక్షల రూపాయలు రూపాయలున్నాయి దీని తాలూకా విలువ అదే ఇది వన్స్ మన స్టేట్ దాటిన తర్వాత ఫార్టీ ల్యాక్స్ వరకు ఉంటుంది అలాగే ఒక కారు ప్లస్ నాలుగు ఫోన్లు మూడు వేల రూపాయలు క్యాష్ మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ కేసులో మన పాయకురావుపేట ఇన్స్పెక్టర్ గారు అప్పన్న గారు అలాగే సబ్ ఇన్స్పెక్టర్స్ పురుషోత్తం ఆలీ అండ్ స్టాఫ్ అంతా కూడా వీళ్ళు చాలా పకడ్బందీగా అందరినీ ఈ గాంధాన్ని చార్జ్ చేయడం ముద్దాన్ని కట్టుకోవడం జరిగింది ఈ విషయం ఇన్స్పెక్ తెలిసిన వెంటనే ఇమీడియట్ గా మన జిల్లా ఎస్పీ గారు టీం అందరినీ కూడా అభినందించారు రేపు రాబోయే క్రైమ్ మీటింగ్ లో కూడా వీళ్ళందరికీ కూడా రివార్డ్స్ ఇస్తామని చెప్పారు ఎవరైతే ఈ కేసులో కింగ్ పిన్ గంగునాయుడు ఉన్నాడో గంగునాయుడు ఇంకా అరెస్ట్ చేయాల్సి వచ్చింది ఉంది గొర్రె గంగనాయుడిని అలాగే గొర్రె గంగనాయుడిని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన దగ్గర నుంచి ఈ ఒరిస్సా నుంచి ఈయనకి సరుకు ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళకు కూడా వివరాలు తెలుసుకోవాల్సి ఉన్నాయి